హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. పాపం సాయి ఈశ్వరాచారి ఐదవ రోజు గడిచిపోయినట్టుంది. ఇంకొక నాలుగు రోజులు ఐదు రోజులు ఆ కుటుంబాన్ని గుర్తుపెట్టుకుంటారు. మహా అంటే నెలమాషకం అయ్యేంత వరకు, వన్ మంత్ వరకు గుర్తుపెట్టుకుంటారు. తర్వాత పిల్లల పరిస్థితి ఏంది? పాపం కదా. అందుకే బీసీ అన్నదమ్ములారా ఆవేశపడకండి. ఎవడో ఏదో చెప్పిండని చెప్పి మీ అమ్మా నాన్నల్ని, మీ పెళ్ళాం పిల్లల్ని అనాథల్ని చేయకండి. అందరు బాగానే ఉంటారు, ఫైనల్గా మీ కుటుంబాలే బలైతాయి. కానీ ఈ విషయంలో నిజంగా ఎంత చండాలంగా ఉందంటే ఒక్కొక్కరి బిహేవియర్ చూస్తూ ఉంటే. ఇగోండి, ఈవిడ మన మాజీ సీఎం కేసీఆర్ గారి కూతురు కవిత ఎంత బాధపడుతుందో పాపం. ఇక్కడ వీడియో
చాలా బాధాకరమైనటువంటి విషయం. సాయి ఈశ్వరాచారి మరి నిన్న రాత్రి ఏదైతే ఆత్మహత్యాయత్నం చేసినాడో అతన్ని బతికించుకోలేకపోయినారు. డాక్టర్స్ కానీ ఎవరు కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా మరి బిడ్డ మనకు దక్కలేదు. మరి ఈరోజు బీసీల పట్ల ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కూడా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని చూసి మరి ప్రయత్నం చేసిన అని సాయి ఈశ్వరాచారి గారు చెప్పిండ్రు. నేను మాత్రం బీసీ బిడ్డలందరిని ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ద్రోహానికి ఖచ్చితంగా మనం కొట్లాడాలి వాళ్ళ మీద. కానీ కొట్లాడే పంత ఇది కాదు. మన ప్రాణం తీసుకుంటే మనకెవ్వరికీ కూడా అది లాభకరమైనటువంటి విషయం కాదు. తెలంగాణ ఉద్యమంలోనే అనేక మంది యువకులను కోల్పోయినాం. బీసీ ఉద్యమంలో మనం ప్రాణాలు తీసుకుంటూ బంద్ చేద్దాం, రోడ్డు మీద నిలబడి బరిగీసి కొట్లాడి ప్రభుత్వాల మెడలు వంచి బీసీల రిజర్వేషన్లు సాధించుకుందాం. మేమందరం కూడా బీసీల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రాణాలు ఇవ్వడం అన్నది దీనికి సొల్యూషన్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణాలు ఇచ్చే పద్ధతి పెట్టుకోవద్దు. బీసీ బిడ్డలకు ఒక అక్కగా చెప్తా ఉన్నా, మీకు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తా ఉన్నా, మీకోసం ఎంతకంటే అంతవరకు కొట్లాడతాం. గత రెండేళ్ల నుంచి కొట్లాడుతున్నాం. మీరు చూసి మనందరి సమిష్టి పోరాట ఫలితాల వల్ల బిల్లులు వచ్చినాయి, అసెంబ్లీలో వచ్చినాయి. ఇప్పుడు అది రాష్ట్రపతి దగ్గర ఉన్నది. ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. సో ఈ చివరి అంశం ఏదైతే ఉందో, చివరి ఘట్టం ఏదైతే ఉందో అది కేవలం ప్రజా పోరాటాల వల్ల సాధ్యమైతే తప్పితే ఇట్లా ఆత్మహత్యల వల్ల సాధ్యం కాదు. సాయి సాయి ఈశ్వరాచారి గారి కుటుంబానికి కంప్లీట్గా మేమందరం కూడా అండగా ఉంటాం. ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే వారికి ఒక మంచి ఇల్లు కట్టియాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు, దయనీయమైన పరిస్థితి ఉన్నది. వాళ్ళకి తమ్ముడు ఉన్నాడు, ఆ అబ్బాయికైనా కనీసం ఉద్యోగం ఇస్తే మరి కంపల్సరీ ఆ కుటుంబాన్ని అబ్బాయి చూసుకోగలుగుతాడు.
నిజంగా ఈవిడకి గనక చిత్తశుద్ధి ఉంటే ఎన్ని రోజులు ఏం చేసింది? పదేళ్ళు వాళ్ళ నానే ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారే సీఎం కదా. అప్పుడు అయ్యో నాన్న బీసీ బిడ్డలు చాలా కష్టపడుతున్నారు, బీసీ బిడ్డలు అట్టడుగునున్నారు, బీసీ బిడ్డలు చాలా అవమానాలకి లోనవుతున్నారు, వాళ్ళకి మనం రిజర్వేషన్లు ఇద్దాం నాన్న అని ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది. సాయి ఈశ్వరాచారి చావుకి కారణం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లే అని ఈవిడకి ఏమైనా చెప్పినారా? కనీసం ఆవిడకి కాల్ చేసిన కనుక్కుందా ఏం జరిగిందని?
అంతా అయిపోయిన తర్వాత ఒక చనిపోయిండు, ఆ సంఖ్యను తీసుకొచ్చి ఇమ్మీడియట్ గా వీళ్ళు వాడుకోవాలి. పోటీ పడుతున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు ఎన్ని రోజులు ఎక్కడ పోయింది? సరే, నేనంటే నేను ఎవరో తెలియదు, నేను రైతు బిడ్డని, నేను ఊర్లలో ఉంటాను, పల్లెటూరులో ఉంటాను, నేను నాకు ఈ రాజకీయాల గురించి తెలియదు, నేనేం చేయలేదు. ఆవిడైతే ఒక సీఎం కూతురే కదా, ఆవిడ బీసీలకి న్యాయం చేయాలి అనుకుంటే ఎంత పెద్ద మ్యాటరా? ఒక ఎమ్మెల్సీ కూడా ఆవిడ బీసీ బిడ్డలకి న్యాయం చేయాలి అనుకుంటే పెద్ద మ్యాటరా? కానీ అవసరం లేదు, శవాల మీద పేరాలు ఏరుకుంటారు, శవ రాజకీయం చేస్తున్నారు. ఈవిడ పరిస్థితి ఇలా ఉంటే నెక్స్ట్ ఇదిగోండి ఇంకొక ఆయన,
అప్పులు కూడా బాగానే ఉండొచ్చు, ఎందుకంటే ఇల్లు కిరాయి కూడా కట్టలేని పరిస్థితుల్లో TheenmaarMallanna ఒక రెండు రోజుల ముందు రెంట్, బియ్యము ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబాన్ని పంపించాడు. అంటే సరే, లక్ష్యం అనేది బీసీ రిజర్వేషన్లు అమలు కావాలి నా చావుతో అని ఏదైతే ఆయన పెట్టుకున్నాడో ఆయనకు వాటి పట్ల అవగాహన లేదు. అంటే ఎట్లా అమలు అయితే ఏంది. అయితే అంతకంటే ముందు రోజు December third December third Srikanthachari వర్ధంతి.
హ్మ్.
ఆ రోజు టీవీలలో ఆయన రెండు రోజుల నుంచి ఎక్కడ పోలేదట, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. ఆ శ్రీకాంతాచారికి పెద్దలు నివాళులు అర్పించడం, ఆ విగ్రహాన్ని దండలేయడం, ఆయన మరణం గురించి గొప్పగా చెప్పుకోవడం, ఇదంతా కూడా ఏంటంటే ఆయన కొంచెం ఉత్తేజాన్ని కలిగించింది ఆయనకు.
హ్మ్.
శ్రీకాంతాచారి మరణంతో తెలంగాణ వచ్చింది, నా మరణంతో బీసీ రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకొని TheenmaarMallanna ఆఫీస్కి బోడుప్పల్కి బయలుదేరాడు.
హ్మ్.
అక్కడ పోయిన తర్వాత మల్లన్న లేడు, చెప్పకుండానే వచ్చాడు ఈయన. మల్లన్న ఆయనతో ఒకటే ఒకసారి మాట్లాడినా అని చెప్పాడు. అంతకంటే ముందు వాళ్ళ ఆర్థిక సమస్యల మీద వాటి మీద కొంత సాయం చేసిండు కూడా.
హ్మ్.
ఎప్పుడు కూడా ఆయన పర్సనల్గా చూడలేదు. సరే, మరి ఆ గ్రాటిట్యూడ్తోని thanks చెప్పి తన మనసులో ఉన్నది మల్లన్నతో చెప్పుకుందామని వచ్చాడు ఏమో, లేకపోయేసరికి ఆయన ఫోటో దండం పెట్టి బయటకు వచ్చి అంటు పెట్టుకొని చనిపోయాడు. చాలామంది ఉన్నారు ఆడ, ఆర్పడానికి ట్రై చేశారు, వాళ్ళకి తెలియదు ఎట్లా ఆర్పాలనో. జనం మధ్యలోనే మెయిన్ రోడ్ మీదనే అతను వరంగల్ హైవే అక్కడనే తనను తను కాలబెట్టుకున్నాడు. Ninety seven percent injuries.
హ్మ్.
మొట్టమొదటిసారి మీడియాలో ఇంకప్పటికి రాలేదు. నేను వేరే ఛానల్లో ఉన్నప్పుడు మల్లన్న ఫోన్ చేసి ఇట్లా జరిగింది, లైవ్లో ఉన్నావు కదా, కొద్దిగా చెప్పి దీన్ని బయటికి తీసుకురావాలంటే నేను ఆ యాంకర్తో మాట్లాడి చాట్ చేసి ఆ ఇష్యూ మీద ఫోకస్ చేశాం మొన్న రాత్రి. ఇది మల్లన్న కూడా లైన్లో తీసుకొని ఏం జరిగింది అనేది మొత్తం తెలియడం జరిగింది.
యాహ్!
ఈయనకు చెప్పినట్టే దగ్గరుండి ఈయనకు చెప్పినట్టే మాట్లాడుతున్నారు. ఇది పరిస్థితి.
ఈయన కూడా తీన్మార్ మల్లయ్య పటేల్ ఫోన్ చేసిండట, నా ఆఫీస్ ముందే ఇట్లా చేసుకున్నారన్న, నువ్వు అర్జెంటుగా మీడియాలో మాట్లాడు, దీని గురించి ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, దీనిపైన మనం సీరియస్గా పనిచేయాలి అని చెప్పిండట. ఈయన సాక్ష్యం నేను అక్కడ ఉండి చూసినా అన్నట్టే చెప్తున్నా. పెద్ద ఆయన, నాకు చాలా రెస్పెక్ట్. కానీ అన్నగారు ఏం చేయాలా, అక్కడ జరిగింది ఏంది అన్నది ఎంక్వైరీ చేయాలి. కేవలం వాళ్ళ రాజకీయం కోసం అని చెప్పి ఈ చనిపోయినటువంటి సాయి ఈశ్వరాచారి కుటుంబాన్ని వాడుకొని, సాయి ఈశ్వరాచారిని వాడుకొని శవ రాజకీయాలు చేస్తున్నారా మీరందరూ? నిజంగా మీకు అందరికీ చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద అంత ప్రేమ ఉంటే, మీకు బీసీల మీద అంతగానో మమకారం ఉండి వాళ్ళని పైకి తేవాలి అన్న ఆలోచన ఉంటే, అసలు సాయి ఈశ్వరాచారి చావుకి కారణం ఏంది అని చెప్పి ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు మీరు? ఏమన్నా మాట్లాడితే ఆడికి వెళ్తారు, వాళ్ళ ఇంటికి వెళ్తారు, నాలుగు ఫోటోలు తీసుకుంటారు, ఆ పిల్లకు లక్ష రెండు లక్షలు ఇస్తారు, పది లక్షలు ఇస్తారు, పదిహేను లక్షలు ఇస్తారు, ఫోటో నాలుగు ముచ్చట్లు పెడతారు, వచ్చేస్తారు. అయిపోయిందా? దాంతో ఆ కుటుంబానికి న్యాయం జరిగినట్టేనా? ఆ పిల్లలకి తల్లిని ఎవరు తీసుకొచ్చిస్తారు? ఆ పిల్లకి జీవితాంతం తోడుగా ఎవరు ఉంటారు? ఆ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? మీరు నిజంగా బీసీల మీద ప్రేమ ఉన్నటువంటి నాయకులే అయితే ఇంకొక బీసీ బిడ్డ ఇట్లా బలి కాకుండా ఎవరైతే ఆ చావుకు కారణమైంది వాడిని ఇమీడియట్ గా మీరు శిక్షించాలి. ఇంకొక కుటుంబం ఇట్లా బలి కాకుండా చూసుకోవాలి. కానీ అది వదిలేసి ఎవడైతే ఆ చావుకు కారణమో వానికి వంత పడుతున్నారు? బీసీ బలిదానం, బీసీల కోసం బలిదానం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం బలిదానం అని చెప్పి ఎందుకు ఇంతగానం సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు? ఆయన నోట్లో నుండి ఒక మాట వచ్చిందా? బీసీ నినాదం ఎక్కడన్నా వచ్చిందా? బీసీ రిజర్వేషన్ల గురించి ఆయన ఎక్కడన్నా మాట్లాడిందా? మల్లయ్య పటేల్ దండం పెడుతుంది, లోపల నుండి వస్తుంది, వీడియోలు పెడుతున్నాడు కదా, లోపల ఏం మాట్లాడిండో అని ఆడియో ఎందుకు లేదు? గమనించిందా? లాస్ట్ టైం ఇదే కవిత కవిత మనుషులు జాగృతి ఆఫీస్ లోపలికి వెళ్ళి దాడి చేస్తున్నప్పుడు వీళ్ళందరూ మాట్లాడినటువంటి వీడియోలు మొత్తం బయటకు వచ్చినాయి, సీసీ ఫుటేజ్ అని చెప్పి బయటకు వదిలేసిండు. ఆ రోజు వీడియో బయటకు వచ్చి వాయిస్ మొత్తం బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు సాయి ఈశ్వరాచారి లోపల బీసీ నినాదం చేస్తూ బీసీ రిజర్వేషన్ల కోసమే చనిపోతున్నా, మల్లన్న నువ్వే బీసీలను ఆదుకోవాలన్నా అని చెప్పిండు అని చెప్తున్నాడు కదా. ఈ ఆడియో ఎందుకు బయటకు రావట్లేదు? సాయి ఈశ్వరాచారి తమ్ముడి వాయిస్ ఎందుకు బయటకు రావట్లేదు? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి కదా అక్కడ ఏం జరిగింది అని. కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. సాయి ఈశ్వరాచారి ఫ్యామిలీని రోడ్డుకి ఇచ్చిండ్రు, ఆయన పరువు పోయింది, దయచేసి వీడియోని డిలీట్ చేయండి అన్న, మీ దండం పెడతా, కాళ్ళు మొక్కుతా అని చెప్పి పాపం ఆఫీస్కి పోయిండు తమ్ముడు. వాళ్ళ ఆవిడనే చెప్తుంది, మళ్ళీ నన్ను వీడియో డిలీట్ చేయమని చెప్పడానికి మా ఆయన అటు పోయిండు, మా ఆయన రాజకీయాలు ఏం పట్టించుకోడు, ఫ్రెండ్స్తో కాసేపు గడుపుతాడు వస్తాడు, ఆయన హెల్త్ బాగాలేదు చెప్తుంది. ఆయన ఎక్కడ ఉద్యమాలు చేసిండు, ఆయన ఎక్కడ బీసీ నినాదం చేసిండు? ఆ ఆడియో ఏదో బయటకు తీసుకొచ్చి ఆడియో బయటకు వినిపించి మాట్లాడాలి కదా. సిఐతో మాట్లాడినా, నేను రెడ్డి ఎస్ఐతో మాట్లాడినా, నేను కోమటిరెడ్డితో మాట్లాడినా, నేను మల్లారెడ్డితో మాట్లాడినా అని చెప్పి అందరు ఆడియోలు రిలీజ్ చేస్తాడు కదా బయటకి. అట్లా నేను సాయిశ్వరాచారితో మాట్లాడినాను అనేందుకు ఆడియో రిలీజ్ చేయట్లేదు? సాయి ఈశ్వరాచారి అంతకుముందు రెండు రోజుల నుండి ఫోన్ కాల్లో మాట్లాడుతూనే ఉన్నాడు, అది డిలీట్ చేయమని చెప్పి ఏడుస్తానే ఉన్నాడు. ఆ వాయిస్ ఎందుకు బయట పెట్టట్లేదు?
ఈయన రికార్డ్ చేసుకోకుండా ఉంటాడా మలయ పటేల్? ఖచ్చితంగా రికార్డ్ చేసుకుంటాడు. కానీ ఆ రికార్డ్ ఎందుకు బయటకు రావట్లేదు? సరే లేదు, నువ్వు ఫోన్లో రికార్డ్ చేయలేదు, నీకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, నీకేమైనా లాభం వస్తుంది అన్న వాళ్ళకి మాత్రమే రికార్డ్ చేసుకుంటావు. ఈయన చనిపోతాడు అని ఎక్స్పెక్ట్ చేసి ఉండవు కదా, అయ్యింది. నెక్స్ట్ నీ ఆఫీస్లోకి వచ్చిండు కదా, నీ ఆఫీస్లోకి వచ్చేటప్పుడు వీడియో మాత్రమే చూపించి ఇది మాట్లాడిండు అది మాట్లాడిండు, బీసీల కోసమే మాట్లాడిండు. ఆయన మాట్లాడిందా నీకోసం మాట్లాడిండు, నా వీడియో డిలీట్ చేయకపోతే చస్తా లేకపోతే చంపుతా అని. ఆడియో ఎందుకు బయటకు రావట్లేదు? ఆడియో బయటకు రావాలి కదా. కేవలం వీడియో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆడియో బయటకు రిలీజ్ చేస్తే మీకు బలుగుతుంది. ఆడియో బయటకు రిలీజ్ చేస్తే తీసుకెళ్ళి అన్నగారి బొక్కలో దోస్తారు, అసలు విషయం బయటకు వస్తుంది. అందుకని ఆడియో రిలీజ్ చేయొద్దు, ఓన్లీ వీడియో మాత్రం చూపించాలి. ఆఫీస్ లోపలికి వచ్చిండు బయటకు పోయిండు, ఆఫీస్ లోపలికి వచ్చిండు బయటకు పోయిండు అని నువ్వేం దయ చెప్పేది? ఆయన వైఫై చెప్తుంది కదా. వీడియో డిలీట్ చేయించడం కోసమే మళ్ళీ నా ఆఫీస్కి పోయిండు, మమ్మల్ని అందరినీ బిచ్చగాళ్ళని చూసినట్టు చూస్తున్నారు మా చుట్టాలు అని ఆ అమ్మాయి ఎలాగో చెప్తూ ఉంది కదా. నీలో కొత్తగా నువ్వు చెప్పడానికి ఏముంది ఇంకా? రెడ్ల నోర్లలో పోస్తా, రెడ్ల నోర్లలో పోస్తా అని చెప్పి పాపం ఓ తమ్ముని నోట్లో పోయించినావు, బీసీ తమ్ముని నోట్లో. ఇరవై వేలు ఇచ్చినావు, ఓ తమ్ముని బలి చేసుకున్నావు, ఓ కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చినావు, ముగ్గురు పిల్లల్ని అనాథలను చేసినావు, ఓ తల్లికి కడుపు కోత మిగిల్చినావు, ఓ చెల్లికి పసుపు గుమ్మ దూరం చేసినావు. ఇంకెంతకంటే ఎక్కువ ఏం చేస్తావు? ఎంత పెద్ద పాపం తెలుసా అది, నీకు తెలుస్తుందో లేదో కానీ. ఇదంతా అయిన తర్వాత మళ్ళీ రెడ్లు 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 Cmrevanthreddy చేసిండు. వీళ్ళని రేవంత్ రెడ్డి ఆదుకోవాలి, రేవంత్ రెడ్డికి చెప్పి నేను ఇల్లు కట్టిస్తా. రేవంత్ రెడ్డి ఎందుకయ్యా ఇల్లు కట్టిస్తాడు? నువ్వు కదా చేసింది, నీ స్వలాభం కోసం నీ స్వార్థం కోసం చేసినావు కదా, కట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఇల్లు కట్టి ఆ కుటుంబాన్ని ఆదుకో. ఎవరికి దొరికినట్టు వాళ్ళు నిజంగా ఈ రాజకీయ నాయకులందరూ. అమ్మే అయితే కేసీఆర్ గారి కూతురు కవిత ఎంత బాగా చెప్పుకుంటుంది నిజంగా. ఆవిడ చూసిందట బీసీల కోసం, బీసీల కోసం పోయి నేను రైళ్లను ఆపుతా అంటది. ఇక్కడ Revanth Reddy forty two percent reservation ఇస్తా అంటే ఆమె పోయి ఢిల్లీలో ధర్నాలు చేస్తుంది. ఇదేంటో నాకైతే అర్థం కాలేదు. ఈయన చనిపోయేంత వరకు ఎక్కడెవరు లేరు. తీరా చనిపోయిన తర్వాత ఎప్పుడు జరిగింది ఆ ఇన్సిడెంట్? సండే రోజు ఆయన కుటుంబానికి డబ్బులు ఇచ్చిండట లాస్ట్ సండే. దగ్గర దగ్గర వారం రోజులు, మళ్ళీ మధ్యలో గ్యాప్ వారం రోజులు వచ్చింది. ఈ వారం రోజుల నుండి సాయి ఈశ్వరాచారి మళ్ళీ ఆఫీస్కి వస్తున్నాడు, పోతున్నాడు, డిలే చేయమని బతిమాలతోనే ఉన్నాడు. ఇంత జరుగుతున్నప్పుడు అందరి నాయకులందరూ ఎక్కడ పోయినారు? అప్పుడు కదా ముందుకు రావాలి. అంతా అయిన తర్వాత ఆ శవాన్ని అడ్డు పెట్టుకొని నేనంటే నేను అని చెప్పి ముందుకు వస్తున్నారు. అందరూ శవ రాజకీయం కోసం మాత్రమే వస్తున్నారు, ఆ కుటుంబం మీద ప్రేమ కాదు. గుర్తుపెట్టుకోండి, పదకొండో రోజు లాస్ట్ నెల మాసకం, నెల మాసకం తర్వాత ఆ ఇంటిని దేకే వాళ్ళే ఉండరు. వన్ మంత్ అయిపోయిన తర్వాత కనీసం ఆ ఇంటి ముఖాన కూడా ఎవరు పోరు, ఆ పిల్లని ఎవరు పట్టించుకోరు, కనీసం ఫోన్లు చేస్తే కూడా లిఫ్ట్ చేయరు. రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అదే అమ్మాయి రేపు పొద్దున బయటకు వచ్చి మాట్లాడుతుంది మళ్ళీ. సరే, ఇదంటే అయిపోయింది. బీసీ సోదరులారా, రాజ్యాంగంలో ఎక్కడ బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలి అనేసి రాయలేదు. మీరంతా బాగా చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు దీనిలో, మీ అందరికీ తెలుసు రాయలేదని. తెలిసి కూడా అనవసరంగా బీసీ తమ్ముల భవిష్యత్తును ఖరాబ్ చేయకండి. మీకు హైప్ రావడం కోసం అని చెప్పి తమ్ముళ్లను రోడ్డు మీదకి లాగకండి, బీసీ కుటుంబాలను అనాథలను చేయకండి.
మీరు నాలుగు రోజులు ఉద్యమాలు చేస్తారు, మంచిగా పుష్కలంగా చేసుకుంటారు, జీవితానికి కావాల్సినంత సంపాదించుకుంటారు, మీరు మీరు తప్పుకుంటారు. తర్వాత పరిస్థితి ఏంది? ఇప్పుడు బట్టలు చింపుకొని ఇప్పుడు వాళ్ళ చదువులను పక్కకు పెట్టి బీసీ ఉద్యమం అని చెప్పి రోడ్ల మీదకి వచ్చినటువంటి తమ్ముళ్ళ భవిష్యత్తు ఏంది? ఒక్కసారి ఆలోచించారా? బీసీ రిజర్వేషన్ అనేది లేదు. తెలంగాణ కోసం కొట్లాడితే తెలంగాణ వచ్చింది. ఆ రోజు శ్రీకాంతాచారి చచ్చిపోతే తెలంగాణ వచ్చింది. ఈ రోజు ఇంకో పది మంది చచ్చిపోతే బీసీ అధికారం వస్తుంది, బీసీ సీఎం అవుతాడు అనేసి వాళ్ళని తప్పుదారి పట్టీకండి. మీరు ఇంకా పది మంది కాదు కదా, ఇంకా వంద మంది చచ్చిపోయినా కూడా బీసీ రిజర్వేషన్ అనేది రాదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఎక్కడ బీసీ రిజర్వేషన్ లేదు. అన్ని బాగున్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చుడు అనేది లేదు, రాదు కూడా. వీలైతే ఉన్న రిజర్వేషన్లను రద్దు చేయండి. అటు బీసీ రిజర్వేషన్ అయినా ఇటు Ews అయినా. ఇప్పుడు నేను ఇవన్నీ మాట్లాడేసరికి మీరు వెంటనే అంటారు, మీకు Ews అయితే ఉండొచ్చా, మీకు అన్ని బాగానే ఉన్నాయి కదా. Ews కూడా రద్దు చేసేయండి. ఉన్న రిజర్వేషన్లు అన్నీ రద్దు చేసి ఇమ్మీడియట్గా అన్నిటికీ జనరల్లో పడేసి అన్నిట్లలో పోటీ ఉండేలాగా చూడండి. కష్టపడి చదువుకోండి, కష్టపడి పని చేయండి, మీ బిజినెస్లు మీరు చేసుకోండి. ఇక్కడ బీసీ రిజర్వేషన్ అని చెప్పి ఇక్కడ పెట్టే కాన్సన్ట్రేషన్ ఏదో మీ పని మీద పెట్టండి, ఖచ్చితంగా పైకి వస్తారు, బాగుపడతారు. ఇంకోటి గమనించిందా, ఎంతసేపు రాజాధికారం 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 అని రాజాధికారం కోసం మాత్రమే నాయకులు ఉద్యమాలు చేస్తున్నారు. చదువుకుంటున్నటువంటి పిల్లలకి కాలేజీలో సీట్లు కావాలా, వాటిలో రిజర్వేషన్లు కావాలా అని అడగట్లేదు. ఉద్యోగాలలో రిజర్వేషన్లు కావాలా అని అడగట్లేదు. ఒకవేళ అడిగినా ఏ అట్లా పై పైన అట్లా అడిగేసి వదిలేస్తున్నారు, టచ్ చేయాలి కాబట్టి అట్లా అడిగేసి వదిలేస్తున్నారు. వీళ్ళు ఉద్యమాలు చేసేది కేవలం రాజాధికారం కోసం. ఆయన పార్టీ పేరే పెట్టుకున్నాడు రాజాధికారం అంటే నేను సీఎం అవుతా, నేను సీఎం అవుతా, నేను ఎమ్మెల్యే అవుతా, నేను ఎంపీ అవుతా, నేను మంత్రి అవుతా, ఇంకేదో అవుతా. కేవలం వాళ్ళు అధికారంలోకి రావడానికి, వాళ్ళ చేతుల్లోకి పదవులు రావడానికి, వాళ్ళు కాలు మీద కాలేసుకొని కూర్చోవడానికి, పైసా ఖర్చు లేకుండా పదవులు పొందడానికి మాత్రమే వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. బీసీ బిడ్డల భవిష్యత్తు కోసం కాదు. ఇంకా నిజంగా వీళ్ళని చూస్తుంటే భయం వేస్తుంది. ఇప్పుడే ఇట్లా తయారయ్యిండ్రు గుండాల్లాగా, రౌడీలాగా. రాను రాను ఇంకెన్ని బీసీ కుటుంబాలను బలి చేసుకుంటారు. చేసేదంతా వీళ్ళు చేస్తున్నారు, మళ్ళీ రెడ్ల మీద పడి ఏడుస్తున్నారు. మీరు ఇన్ని అరాచకాలు చేసినా కూడా రెడ్లందరూ గప్చుప్గా కామ్గానే ఉన్నారు. ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు మిమ్మల్ని. సినిమాలో కామన్గా జోకర్లు వస్తారు కదా, ఆ బాబు మోహన్ బ్రహ్మానందము ఇలా అలాగా జోకర్లలాగా మాత్రమే తీసుకుంటున్నారు. మీకు అర్థమవుతుందో లేదు, అది కాని పని, ఎక్కడా లేదు, ఎక్కడా రాసి పెట్టి లేదు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలా అని. అసలే లేదు మొర్రో అండి, ఇంకా వీళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అట. అనవసరమైన టైం వేస్ట్ మీకు ఇది. మళ్ళీ చెప్తున్నా, అర్థం చేసుకోండి బీసీ అన్నదమ్ములారా. వీళ్ళని నమ్మి వీళ్ళు అధికార దాహం కోసం మాత్రమే, రాజకీయ దాహం కోసం మాత్రమే, వీళ్ళ అధికార దాహానికి, వీళ్ళ పదవి వ్యామోహానికి మీ జీవితాలని బలి చేస్తున్నారు. మీ సంఖ్యా బలాన్ని చూపించి వీళ్ళు ముందు వరుసలో ఉంటున్నారు. ఒకసారి ఆలోచించండి, రెడ్లది సంఖ్యాబలం తక్కువ ఉంది కాబట్టి మీరింతే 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 అనేసి పక్కకు వస్తున్నారు కదా మీ నాయకులు. ఒకవేళ అలాగే మీ సంఖ్యాబలం కనుక తక్కువ ఉంటే మీ పక్షాన వీళ్ళు నిల్చుంటారా?
మంచిగా ఆలోచించండి. మీ సంఖ్య బలం తక్కువ ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ అని అదని ఇదని వెంటబడుతున్నారు కదా మా బీసీ బిడ్డలు, అయ్యో మా పేద బీసీలు అని. ఒకవేళ బీసీల సంఖ్య బలం తక్కువ ఉంటే వీళ్ళు మీకు సపోర్ట్ చేస్తారా? వీళ్ళు మిమ్మల్ని ఆదుకుంటారా? కనీసం దగ్గరికన్నా రానిస్తారా? అంటే అర్థమైంది, ఈ సంఖ్యా బలాన్ని చూపించి మేము ఇంతమంది ఉన్నాము అని చెప్పి గుంపులాగా మీ అందరిని చూపించి వాళ్ళు మాత్రం కుర్చీలలో కూర్చుంటారు, వాళ్ళు మాత్రం పదవులు అనుభవిస్తారు. దానికోసమే ఈ పోరాటం. మీ మీ ఆకలి కోసం కాదు, మీ కడుపు నింపడానికైతే అసలే కాదు. పిల్లల భవిష్యత్తు కోసము, కొన్ని పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనో, పిల్లల కాలేజీలో సీట్ల కోసమో కాదు వీళ్ళ పోరాటం. కేవలం రాజాధికారం కోసం. దానికోసమే ఈ తపన, ఈ ఆరాటము అంతా. ఈ రోజు ఈయనతో స్టార్ట్ అయ్యింది, ఈశ్వరాచార్యతో స్టార్ట్ అయ్యింది. ఆయన ఏదో పని మీద వేయండు, ఏదో అయ్యింది, ఇంకేదో అయ్యింది. పాపం ఫైనల్ గా ఆయన జీవితాన్ని అయితే బలి చేసిండ్రు, తీసుకుపోయి బీసీల ఖాతాలో పడేసిండ్రు. ఇట్లానే మీరు ఆదమరిచి ఉంటే తాపక వాళ్ళని లేపేస్తారు, తీసుకుపోయి ఆయన పడేస్తారు. అవసరమైతే పదవుల కోసం మిమ్మల్ని ఒక్కొక్కరిని బలి చేసుకుంటానే ఉంటారు. వాళ్ళు మాత్రం శవాల మీద కుర్చీలు వేసుకొని కూర్చుంటారు. వాళ్ళకి కావాల్సింది కేవలం రాజ్యాధికారం. మీరు నాలంటోళ్ళ మీద తర్వాత అరిసేరు, కానీ ముందైతే మీ భవిష్యత్తుకు బాటలు వేసుకోండి. అడ్డమైన ఎదవలు చెప్పిన మాటలు నమ్మి ఆహా ఓహో అనేసి బట్టలు దింపుకోకండి. రేపు పొద్దున రోడ్డు మీద పడేది మీ భవిష్యత్తే. కొద్దిసేపు నేను రెడ్డిని కాదు, మీ బీసీ అక్కనే అనుకొని ఏం చెప్తున్నానో వినండి. తర్వాత కామెంట్లు పెట్టారు, పిచ్చి పిచ్చి కామెంట్లు తర్వాత పెట్టారు. ముందు మీ భవిష్యత్తు ఏందో చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా, బీసీ రిజర్వేషన్ అనేది కల్లో కూడా రాదు, అది కాని పని. దానికోసం అని చెప్పి దాన్ని నమ్ముకొని మీ జీవితాలను ఆగం చేసుకోకండి. అయినా పర్వాలేదు, మేము బట్టలు దింపుకుంటాము, మేము ఇట్లే ఎగురుతాము, దూకుతాము, కావాలని నువ్వు నీరు గారుస్తున్నావు అంటే మీ కర్మ. ఒకసారి రాజ్యాంగంలో చూడండి, ఎవరైనా మేధావులు ఉంటే తెలుసుకోండి. నాకు మీ అంతా తెలియదు అనుకోండి, బట్ నాకు తెలిసినంతలో చెప్తున్నాను. ఇంకా ఎవరైనా మేధావులు ఉంటే ఎక్కడన్నా రాజ్యాంగంలో, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎక్కడన్నా బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వాలి అనే పదం మెన్షన్ చేసినారా? మీరు అంటున్నారు కదా మేమెంతో మాకంతా, మీరెంతో మీకంతా అని, ఆ పదం ఎక్కడైనా మెన్షన్ చేసినారా? ఆ తర్వాత వేసినటువంటి మండల్ కమిషన్ పక్కన పెట్టండి కాసేపు. మండల్ కమిషన్ కంటే ముందు, ఇందిరా సహాని గారి కేసు కంటే ముందు బీసీ రిజర్వేషన్లు అనేసి ఎక్కడైనా మెన్షన్ చేసినారా? అంబేద్కర్ గారి రాజ్యాంగంలో అసలు బీసీల గురించి మాట్లాడినారా? లేని దాన్ని పట్టుకొచ్చి మీకేవో కట్టుకథలు చెప్పి మిమ్మల్ని బక్రాలను చేస్తున్నారు. అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. మీ భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకండి. రెచ్చగొట్టే వాళ్ళు ఇప్పుడు బాగానే ఉంటారు, రెచ్చిపోయిన వాళ్ళే బలైతారు. ఈ మధ్యకాలంలో ఇంకొక నాయకుడు వచ్చిండు, మహానుభావుడు చక్రధర్ గౌడ్ అట, సిద్దిపేట. ఆయన పైన బోలెడన్ని కేసులు ఉన్నాయి. మొన్నదాకా జైలు నుండి వచ్చిండు. రెడ్డి అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు. వైఫ్ కూడా కాదు, సహజీవనం. పెళ్ళైనటువంటి రెడ్డి అమ్మాయిని తీసుకొచ్చుకొని సహజీవనం చేస్తున్నాడు. స్టార్టింగ్ లో టైర్ల పంచర్ ఏదో వేసుకున్నట్టు ఆయన. ఇప్పుడు మన రైతులకి కోటి రూపాయలు ఇచ్చిండట. సిద్దిపేటలో ఉన్నటువంటి పేద రైతులకి కోటి రూపాయల వరకు దానం చేసిండట. హౌ, ఎక్కడి నుండి వచ్చినాయి? మీ దగ్గర ఎందుకు లేవు? అందరి దగ్గర, మీ అందరి దగ్గర ఎందుకు కోట్లు లేవు? నా దగ్గర ఎందుకు లేవు? చక్రధర్ గౌడ్ గారి దగ్గర కోటి రూపాయలు ఎక్కడి? కోటి రూపాయలు దానం చేసిండు అంటే ఆయన దగ్గర ఎన్ని వేల కోట్లు ఉండాలి? ఎక్కడి నుండి వచ్చినాయి అవన్నీ?
మళ్ళీ బీసీ బిడ్డ అని మీరు హేళన చేస్తున్నారు అనొద్దు తమ్మి, నేను ఆ రకంగా అడగట్లేదు, క్యాజువల్గా అడుగుతున్నాను. ఆయన వచ్చి మొన్న ఏదో రెడ్డి సర్పంచ్ కూర్చేదో మాట్లాడుతున్నాడు, వాడు వీడు రెడ్డోడు వాడేంది వీడేందని. పర్వాలేదు, మీకు నోర్లున్నాయి వాగుతున్నారు, మాకు సంస్కారం ఉంది భరిస్తున్నాం, భయపడి కాదు సంస్కారం. ఆయనకు ఆ కోటి రూపాయలు ఎక్కడి నుండి వచ్చు? ఆయనకి ఆ కోటి రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? కోటి రూపాయలు దానం చేసిండు అంటే ఖచ్చితంగా ఆయన దగ్గర వందల కోట్లు వేల కోట్లు ఉండి ఉండాలి. అవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? ఆయన ఏమన్నా కరోడ్పతి కొడుకా? వాళ్ళ నాన్న ఏమన్నా కోటీశ్వరుడా? ఏం చేయందే వచ్చినాయా? పోనీ ఆయన ఏమైనా బిజినెస్ చేస్తాడా? ఏం బిజినెస్ చేస్తాడు? ఏం చేసి సంపాదించిండు అన్ని కోట్లు? అట్లంటే రాజకీయ నాయకుల దగ్గర లేవా అంటారా? సరే, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన తర్వాత సంపాదించుకుంటారు, వాళ్ళు ఎట్లా సంపాదించుకుంటారు అనేది క్లారిటీ ఉంటుంది. ఈయన ఎట్లా సంపాదించుకున్నాడు? ఆయన పెళ్లి చేసుకుందాము అంటే గౌడ్లలో ఆడపిల్ల లేరా, గౌడబిడ్డ లేరా, రెడ్డి అమ్మాయిని ఎందుకు చేసుకున్నాడు? చేసుకున్నాడు కూడా కాదు, జస్ట్ సహజీవనం అంటే. రెడ్డి అమ్మాయితో ఎందుకు సహజీవనం అంటే గౌడ్లలో ఆడపిల్లలు లేరా, బీసీలలో ఆడపిల్లలు లేరా? ఈయన వెళ్ళి ఒక సర్పంచ్కి హామీ ఇస్తున్నాడు, రెడ్డోడేంది పోటీ చేసేది చట్, ఎప్పుడు వాడే చేస్తాడా, ఈసారి నువ్వు చేయి నేను నీకు సపోర్ట్ చేస్తా అని. ఈయన పోటీ చేస్తేనే డిపాజిట్కి గతి లేదు, ఈయన పోయి ఇంకొక ఆయనని గెలిపిస్తాడు. సరే గెలిపినేయండి, గెలిపిస్తుంది ఎట్లా పద్ధతిగా మాట్లాడాలి. రెడ్డోడు వాడేంది పోటీ చేసేది, వీడేంది పోటీ చేసేది అంటే వీళ్ళకి బీసీ రాజాధికారం కూడా అవసరం లేదు, రెడ్లని తిట్టాలా, రెడ్లని తిట్టాలా, ఆటోమేటిక్గా మాకు హైప్ వస్తుంది. ఒక రెడ్డిని తిట్టిండు, వాడేంది పోటీ చేసేది, రెడ్డోడు వాడు ఆఫ్ట్రాలు, రెడ్లను అసలు గెలవనియొద్దు అని మాట్లాడిండు. అదే ఆడియోలో నేను రేవంత్ అన్నతో మాట్లాడినా, రేవంత్ అన్న సపోర్ట్ చేస్తా అన్నాడు, మన కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంటుంది. ఏ రేవంత్ అన్న రెడ్డి కాదా? ఒక రెడ్డోనేమో రెడ్డోడు వాడు వీడు రెడ్డోడు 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 అని ఒక నాలుగైదు సార్లు అన్నాడు. మళ్ళీ ఇంకో రెడ్డోని దగ్గరికి ఎలా పోయింది అంటే అర్థం చేసుకోండి, వీళ్ళ రాజకీయ స్వలాభం కోసం, వీళ్ళకి కేవలం వీళ్ళకి హైప్ రావడం కోసం మాత్రమే ఇటు రెడ్లు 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 రెడ్డోళ్ళు అని చెప్పి రెడ్లను వాడుకుంటున్నారు. బీసీలు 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 మా ఆత్మాభిమానం తొక్కా తోలు అని చెప్పి ఇటు బీసీ బిడ్డలను వాడుకుంటున్నారు. వీళ్ళకి చేసింది ఏం లేదు, వీళ్ళకి చేసింది ఏం లేదు. నిజంగా రెడ్డోడు అని చెప్పి ఇక్కడ రెడ్డోడిని గెలవనియొద్దు అని మాట్లాడినోడు ఇంకో రెడ్డోని దగ్గర రేవంత్ రెడ్డి దగ్గరికి ఎట్లా పోతాడు? పోవద్దు కదా మరి, కాదా? అంటే వీళ్ళ అవసరానికి వీళ్ళు పోవచ్చు, వీళ్ళు పోయినప్పుడు రెడ్లు దేవుళ్ళు అవుతారు, వీళ్ళ అవసరం అయిపోయిన తర్వాత మాత్రం రెడ్డోడు అవుతాడు. అంటే ఫైనల్గా వీళ్ళకి ఏం కావాలా? రాజ్యాధికారం కావాలా. దానికోసం రకరకాల నాయకులు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తారు ఒకరికొకరు. వీళ్ళు ఎవరు చేసేది ఏం లేదు జాతి కోసం, కేవలం వాళ్ళ తెల్లబట్టలు చూపించుకోవడానికి, వాళ్ళకి హైప్ రావడానికి, పొద్దున్న లేస్తే మీడియాలలో వాళ్ళ వాయిస్ వినిపించడానికి మాత్రమే బీసీలను వాడుకుంటున్నారు. దయచేసి బీసీ అన్నదమ్ములారా గమనించండి, గమనించి ముందుకెళ్ళండి, అనవసరంగా మీ బతుకులను ఆగం చేసుకోకండి. నేను ఒక బీసీ సంఘం నాయకులని, ఎస్సీ సంఘం నాయకులనే కాదు, మా రెడ్డి సంఘం నాయకులను కూడా ఉతికి ఆరేస్తాను ఎప్పటికప్పుడు. ఈ సంఘాల నాయకులు ఎవరైనా కూడా వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తారు, వాళ్ళకి హైప్ రావడానికి మాత్రమే పనిచేస్తారు.
అది ఆ కులము ఈ కులము కాదు నేను చెప్తుంది. అన్ని అన్ని కులాల్లో ఉన్నటువంటి సంఘ నాయకులు, అన్ని కులాల్లోని సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు ఎవరు కులం కోసం చేసింది ఏం లేదు. వాళ్ళు ఎదగడానికి మాత్రమే జాతిని వాడుకుంటారు. వాళ్ళ ద్వారా జాతి ఎదిగేది ఏం లేదు, జాతి కొరిగేది ఏం లేదు. Thank you.